అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజున గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, అందరూ ఆశ్చర్యపోయేలాగా ధనవంతులుగా మారిపోతారు. 24 గంటల్లో ఫలితం వస్తుంది. అద్భుత ఫలితాలు వస్తాయి. కష్టాలన్నీ పోయి కుబేరులుగా మారిపోతారు అని పండితులు చెప్తున్నారు. మరి సాధారణంగా గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. గుమ్మాన్ని గడప అని కూడా పిలుస్తూ ఉంటారు. గడపని లక్ష్మిగా భావించి పూజిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది. ఇంటి సింహద్వారం, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపము. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు మనము అదే సాంప్రదాయాన్ని కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అంటే ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజకు గడపలు వేప నూనె పోయడం, భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమల పువ్వులతో పూజ చేయటం వంటి పనులు చేస్తుంటారు. గడపను లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలోనే ఇంటి గుమ్మం ఉండాలని చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరైనా దానం వస్తువు ఇచ్చేటప్పుడు ఇతల నుండి అవతల వారికి ఇవ్వకూడదు. ఇది శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తుంటారు. కాబట్టి ఇలాంటి గుమ్మాన్ని ముందు కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మం దగ్గర కూర్చొని తల దువ్వటం, పూలమాలలు కట్టడం చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుందని. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడుతుంటారో వాళ్ళ ఇంట్లోకి చాలా మంచి జరుగుతుంది. అయితే గుమ్మం దగ్గర ప్రత్యేకంగా బుధవారం రోజు ఈ ఆకును పెడితే చాలు, ధనవంతులుగా మారిపోతారు. ఒక్క రోజులో కష్టాలన్నీ తీరిపోతాయి, అద్భుత ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంతకీ బుధవారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకులు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు అని తెలిపే కథను విందాం. ఒక ఆధ్యాత్మికవేత్త దేశాటన చేయడానికి కాలినడకన బయలుదేరాడు. రాత్రి బాగా పొద్దుపోయాక ఒక గ్రామంలో ఆనంద్ అనే వ్యక్తిని ఇంట్లో బస చేశాడు. ఆనంద్ ఆధ్యాత్మికవేత్తలకు చాలా బాగా ఆతిథ్యం అందించాడు. మరుసటి రోజు ఆనంద్ ఆధ్యాత్మిక వ్యక్తికి చాలా బహుమతులు ఇచ్చి వీడ్కోలు పలికాడు. ఆధ్యాత్మికవేత్త ఆనంద్కి ఇలా ప్రార్థించాడు, నీవు ముందుకు సాగడానికి భగవంతుని సహాయం నీకు ఎల్లప్పుడూ ఉండుగాక అని దీవించాడు. ఆధ్యాత్మికవేత్త చెప్పిన మాటలు విని, ఓ ఆధ్యాత్మికవేత్త, ఇవేమీ శాశ్వతం కాదు అన్నాడు. అది విన్న ఆధ్యాత్మికవేత్త అవాక్కయి ఆనంద్ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆపై నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 2 సంవత్సరాల తర్వాత ఆధ్యాత్మికవేత్త ఆనంద్ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చి చూడగా అతని సంపద అంతా పోయింది. అక్కడ దగ్గరలో ఉన్న ఒక భూస్వామి వద్ద ఆనంద్ పనిచేస్తూ ఉన్నాడని తెలుసుకున్నాడు. దాంతో ఆధ్యాత్మికవేత్త ఆనంద్ని కలవడానికి వెళ్ళాడు. ఏమీ లేనప్పుడు కూడా ఆనందం ముఖంలో అదే చిరునవ్వు. ఆధ్యాత్మికవేత్త సాధారణంగా స్వాగతం పలికాడు. తన గుడిసెలో చిరిగిన చాప మీద కూర్చోబెట్టి తినడానికి ఎండిన రొట్టెలు ఇచ్చాడు. మరుసటి రోజు వెళ్ళేటప్పుడు ఆధ్యాత్మికవేత్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయ్యో భగవంతుడా, ఎంత పని చేశావు అని బాధపడ్డాడు. అప్పుడు ఆనంద్ మళ్ళీ నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ ఆధ్యాత్మికవేత్త, ఎందుకు బాధపడుతున్నావు? భగవంతుడు మనల్ని ఉంచిన స్థితికి కృతజ్ఞతలు ఉండాలని, అందులోనే సంతోషంగా ఉండాలని గొప్ప గొప్ప వారు చెప్పారు కదా. కాలం ఎప్పుడూ మారుతూ ఉంటుంది, ఇది కూడా శాశ్వతం కాదు కదా స్వామి అని అన్నాడు. ఆ మాటలు విని ఆధ్యాత్మికవేత్త ఆలోచనలో పడ్డాడు. ఆనంద్, నేను రూపాన్ని బట్టి మాత్రమే ఆధ్యాత్మికవేత్త, నేను నీవే నిజమైన ఆధ్యాత్మికవేత్తవి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 2 సంవత్సరాల తర్వాత ఆధ్యాత్మికవేత్త మళ్ళీ ఆనంద్ దగ్గర కలిసి వచ్చాడు. కానీ ఆనంద్ ఇప్పుడు పెద్ద భూస్వామిగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆనంద్ భూస్వామికి సంతానం లేదని, మరణ సమయంలో తన ఆస్తినంతా ఆనంద్కి ఇచ్చాడని తెలుసుకున్నాడు. అప్పుడు ఆధ్యాత్మికవేత్త, ఆనందం చాలా మంచిది నాయనా, దరిద్ర సమయం గడిచిపోయింది, భగవంతుడు నిన్ను ఆశీర్వదించాడు, నువ్వు ఇలాగే ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. అది విన్న ఆనంద్ గట్టిగా నవ్వుతూ, ఆధ్యాత్మికవేత్త, నువ్వు ఇంకా ఇలానే చెప్తున్నావా అని అన్నాడు. అప్పుడు ఆధ్యాత్మికవేత్త, ఇది కూడా శాశ్వతం కాదంటావా అని అడుగుతాడు. దానికి ఆనంద్ ఇలా బదులిచ్చాడు, అవును, ఇది కూడా పోతుంది, లేదా దీనిని తన సొంతంగా భావించే వాడే స్వయంగా వెళ్ళిపోతాడు. ఏది శాశ్వతంగా ఉండదు. శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే అది పరమాత్మ, ఇంకా ఆ పరమాత్మలో భాగమైన ఆత్మ మాత్రమే అన్నాడు ఆనంద్. ఆనంద్ మాటలు శ్రద్ధగా విన్న ఆధ్యాత్మికవేత్త అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏడాదిన్నర తర్వాత అదే గ్రామానికి తిరిగి వచ్చి చూడగా ఆనంద్ భవనం అక్కడ నుండి, కానీ అక్కడ పాడుబడి పావురాలు ఆక్రమించుకొని ఉండడం గమనించాడు. ఆనంద్ మృతి చెందినట్టుగా తెలుసుకున్నాడు. అప్పుడు ఆధ్యాత్మికవేత్త తన మనసులో ఇలా చెప్పుకోవడం ప్రారంభించాడు. ఆనంద్, నీ సావాసం ధన్యమైనది, నీ గురువు ధన్యులు, నేను నకిలీ ఆధ్యాత్మికవేత్తను, నీ జీవితమే నిజమైన ఆధ్యాత్మిక తత్వం. ఇప్పుడు నేను నీ చిత్రం వద్ద పువ్వులు సమర్పించే ప్రార్థనలు చేయాలని అనుకుంటున్నాను అని ఆ భవనంలోని ఆనంద్ చిత్రం కోసం ఆ స్వామి గదిలోనికి వెళ్ళినప్పుడు దాని మీద చివరికి ఇది కూడా శాశ్వతం కాదు అని రాసింది. కనుక ఈ విశ్వంలో మార్పు ఒకటే శాశ్వతమైనది అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనకు గ్రహించుకోవాలి. ఇక వీడియోలోకి వచ్చేస్తే బుధవారం అనేది బుధుడికి సంబంధించిన రోజు. బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగు కనుక ఈరోజు చెట్లు ఆకుల కోసం సంబంధించిన పరిహారాలు చేస్తే త్వరగా ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఎవరైతే ధన సమస్యలతో సతమతమైపోతున్నారో వారు బుధవారం రోజున చక్కగా ఒక తమలపాకు తీసుకున్న తర్వాత ఆ తమలపాకును పూజా గదిలోనికి తీసుకెళ్ళి దాని మీద స్వస్తిక్ గుర్తు వేయండి. తర్వాత ఆకును ఒక ప్లేట్లో పెట్టి దేవుడికి నమస్కారం చేసుకోండి. ఉన్న కష్టాలన్నీ పోయి సంపదలు పెరగాలి, అందరూ కుళ్ళుకునేలాగా, అందరూ ఆశ్చర్యపడేలాగా మేము ధనవంతులు అవ్వాలి అని కోరుకుని నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకును ఎంతో తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఉదయం పూట మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి, సాయంత్రం పూట చేయకూడదు. ఇలా పెట్టి నా తమలపాకును ఆ రోజంతా అలాగే వదిలేయండి. 24 గంటల తర్వాత అంటే మళ్ళీ మర్నాడు ఉదయం ఆ ఆకును తీసి పడేసి నీటిలో పడవేయండి. ఇలా ఈ చిన్న పనిని చేయటం వల్ల ఖచ్చితంగా 24 గంటల్లో మీరు ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. అందరూ ఆశ్చర్యపడేలాగా వృద్ధిలోకి వస్తారు, గొప్ప ధనవంతులుగా మారిపోతారు. 100% ఫలితాలు అయితే వస్తాయి కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు ఈ ఆకుపై గుమ్మం పక్కన పెట్టి అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి.